శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో మనం ఫిబ్రవరి 9వ తారీఖు నుంచి 15వ తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు మేషరాశి వారికి ఏ విధంగా ఉంటాయి అని పరిశీలించినప్పుడు, ఈ వార ప్రారంభంలో మొత్తం మీద ఈ వారం అంతా కూడా ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి ధనయోగాలు ఏర్పడడం జరిగింది. యాజ్ టీజ్గా మనకి కొన్ని రోజులుగా ధనస్థానంలో ఉన్నటువంటి గురువు రుజుమార్గంలోకి మారడం వల్ల భాగ్యాధిపతి ధనస్థానం అనేది జాతకానికి ఒక ధనయోగం, అలాగే అదృష్టయోగం కూడా. ఈ యోగ ప్రభావం వల్ల జాతకుడి యొక్క కుటుంబంలో శుభ కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే కుటుంబంలో వారికి కూడా మంచి కార్యక్రమాలు జరగడం, వారికి ఏదైనా ఆ కుటుంబంలో ఏదైనా శుభకార్యం కానీ, ఎవరికైనా ఉద్యోగం రావడం కానీ, సంతానం కలగడం కానీ, మొత్తం మీద కుటుంబం అంతా ఆనందంగా సంతోషంగా ఉండే అవకాశం ఉంది. ఫర్ the same time ఖర్చులు కూడా ఆ విధంగానే ఎక్కువగా అనుకున్న స్థాయికైనా మంచి కార్యక్రమాల కొరకే ఎక్కువ ఖర్చు అవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది. సో ఇక శని భగవానుడు ఆల్రెడీ లాభస్థానంలో కొంతకాలంగా సంచరించడం జరుగుతుంది. శని లాభస్థాన సంచారం వల్ల అంటే ఉద్యోగపరమైనటువంటి అభివృద్ధి, సేవకుల వల్ల లాభం వచ్చే అవకాశం ఉంది. ఇక ఇదే వారంలో మనకి 11వ తారీఖున బుధుడు లాభస్థానంలోకి రాబోతున్నాడు. ఇక్కడ షష్టాధిపతిగా లాభస్థితి అంటే ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుంది, రావాల్సినటువంటి బాకీలు వసూలవ్వడం జరుగుతూ ఉంటుంది, శత్రువులు మిత్రులుగా మారతారు. ఈ బుధ శని కలయిక వల్ల జాతకుడికి ఏంటంటే కొత్త వ్యాపారం చేద్దామనే ఆలోచన కలుగుతుంది, వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది, కొత్త అవకాశాలు కూడా రావడం వల్ల దాన్ని యూటిలైజ్ చేసుకొని తన వ్యాపారాన్ని ఇంకా అభివృద్ధి చేసుకునే అవకాశాలు కూడా చాలా బలంగా ఉన్నాయి. ఇక మిత్రుల సహకారం, అన్నదమ్ముల సహకారం లభిస్తూ ఉంటుంది. గతంలో మీరు ఎవరికైనా ఇచ్చినటువంటి ధనం కూడా ఈ సమయంలో చాలా వరకు మీ చేతికి వచ్చే అవకాశం ఉంది. ఇంకా ఫిబ్రవరి 11 తర్వాత ఇంచుమించుగా మనకి 12వ తారీఖు సుమారుగా రాత్రి 9:30 ప్రారంభంలో రవి సంక్రమణం జరుగుతూ రవి కుంభరాశిలోకి ప్రవేశించడం వల్ల మన మేషరాశి వారికి లాభస్థానంలోకి రావడం జరుగుతుంది. అంటే సాధారణంగా రవి లాభస్థానంలోకి వచ్చినప్పుడు రవితో పాటు మిగతా అన్ని గ్రహాలు కూడా జాతకుడికి సహకరించవలసి ఉంటుంది. అంటే జాతకంలో ఉన్నటువంటి సమస్త దోషాలు కూడా జాతకుడు 11వ భావంలో ఉండడం వల్ల సంపూర్ణంగా అవి సాల్వ్ అవ్వడం జరుగుతూ ఉంటాయి, దోషాలు పోవడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ రవి లాభస్థానం వల్ల ప్రభుత్వ అధికారుల నుంచి సహకారం వస్తుంది.
మీ సంతానం యొక్క విషయంలో ఏదో ఒక శుభవార్త ఉంటారు. యాక్చువల్గా మీ పిల్లల యొక్క అభివృద్ధి కూడా మీకు చాలా వరకు గర్వకారణంగా ఉండే అవకాశం ఉంది. ఇదే సమయంలో మీకు ప్రభుత్వ పథకాలు అనుకూలంగా వస్తాయి. ఇదే రాశిలో ఏర్పడినటువంటి బుధాదిత్య యోగ ప్రభావం వల్ల ఏంటంటే జాతకుడికి కొత్త అవకాశాలు, కొత్త ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. ఎవరైతే మరి ప్రభుత్వ ఇంటర్వ్యూలు కానీ ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ రాస్తున్న వాళ్ళకి మరి ఈ గ్రహస్థితి అంటే ఈ బుధుడు షష్టాధిపతిగా మరి రవి పంచమాధిపతిగా లాభస్థానంలో ఏర్పడినటువంటి యోగ ప్రభావం వల్ల పోటీ పరీక్షల్లో విజయం లభిస్తుంది, ఇంటర్వ్యూలో సక్సెస్ సాధిస్తారు, ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే మీ యొక్క టాలెంట్ కూడా రుజువు అవడం వల్ల మీ అర్హతకు తగినటువంటి ఉద్యోగం ఈ సమయంలో రావడం జరుగుతుంది. ఎప్పుడైనా ఎవరి జాతకంలో అయినా సరే మనకి శని రవి కలిసి ఉన్నప్పుడు ఏమవుతుందంటే ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా రావడం జరుగుతుంటుంది. లేదంటే మీ పెద్దవారు ఏదైనా ఒక పదవి చేస్తూ ఉంటే వారసత్వంగా మీకు అదే పదవి వచ్చే అవకాశాలు కూడా ఉండడం జరుగుతుంది. కాబట్టి అటువంటి అవకాశాలు ఉన్నవాళ్ళు మరి ఈ నెల 12వ తారీఖు తర్వాత వారసత్వంగా మీకు రావాల్సిన పదవి ఏమైనా ఉంటే దానికోసం ప్రయత్నం చేయండి, అది తప్పకుండా వస్తుంది. దానివల్ల గౌరవం, హోదా, ఆదాయం కూడా పెరుగుతుంది. ఇక శుక్రుడు ఇంచుమించుగా మనకి ఈ వారం అంతా 12వ భావంలో సంచరిస్తూ రాహుతో సంచరించడం వల్ల జాతకుడు ఏదైనా ఇతరుల చేతిలో మోసపోయే అవకాశం ఉంది. ఎక్కువ మొత్తంలో ఇన్వెస్ట్ చేయడం వల్ల ఆ మనీ బ్లాక్ అయ్యే అవకాశం ఉంది. సాధారణంగా ఈ మధ్యకాలంలో మనం వినడం జరుగుతుంటుంది, అంటే ఈ స్కాముల వల్ల లేదంటే ఏదైనా ఆన్లైన్ వల్ల ఈ ధనం ఒకరి అకౌంట్లోంచి ఇంకొకరు పోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మీకు ఈ కొత్తగా వస్తున్నటువంటి ఈ మోసాల ద్వారా ధన నష్టం జరిగే అవకాశం ఉంది. లేదంటే ఏదన్నా ఒక ఇతరుల యొక్క మాయలో పడి వారి చేతిలో మోసపోవడం కూడా జరుగుతుంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఏదన్నా మీకు లాటరీ వచ్చింది, ముందుగా మీరు 1 లక్ష కడితే కోటి రూపాయలు వస్తాయి అన్నటువంటి ఏమీ నమ్మకుండా జాగ్రత్త వహించడం మంచిది. అయితే ఖర్చుల విషయంలో కూడా మీకు ఎక్కువగా ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా ఆదాయంతో పాటు ఖర్చుల విషయంలో కూడా కొంత పొదుపు వహిస్తే మిగతా విషయాలన్నీ అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఇక ముఖ్యంగా ఈ రాశి వారికి తృతీయ స్థానంలో సంచరిస్తున్నటువంటి కుజుడు వక్రగమనం వల్ల ఏ పనైనా చాలా సమర్థవంతంగా ఎవరి సహకారం లేకుండా సంపూర్ణంగా పూర్తి చేస్తారు. ఇది క్రీడారంగం వారికి, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి చాలా అనుకూలమైనటువంటి స్థితిగా కనబడుతుంది. అలాగే ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్న వారికి చాలా ప్రోత్సాహకరంగా ఈ వారం అంతా జరిగే అవకాశం ఉంది. సాధారణంగా ఈ గోచారాన్ని, రాసుల్ని, నక్షత్రాల్ని, గ్రహాల్ని ఫాలో అవుతున్న వారికి ఖచ్చితంగా వాటి ప్రభావాన్ని మంచి కానీ చెడు కానీ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే నమ్మిన వాళ్ళకి నమ్మినంత ఏదైనా ఆ గ్రహానికి సంబంధించినటువంటి పరిహారం చేసుకునేటప్పుడు ముఖ్యంగా ఇప్పుడు ఈ మాఘమాసం అన్నది ఏంటంటే మీకు ఎటువంటి ఫలితాన్నైనా చాలా శీఘ్రంగా తొందరగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ నెలలో ఎక్కువగా ఎవరైతే చాలా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల్లో ఎదుర్కోవడం జరుగుతున్నది అనుకున్న వాళ్ళకంటే బాగా ఫైనాన్షియల్ స్ట్రెస్ ఉంటుంది, ఏ పని చేద్దామన్నా ముందుకు వెళ్ళలేకపోతూ ఉంటారు. అటువంటి వాళ్ళకి ఏంటంటే ఒక గొప్ప రెమెడీ. మీరు ఏం చేస్తారంటే ఏదైనా ఒక 3 సంఖ్య వచ్చే విధంగా ఒక 3 కేజీల 300 గ్రాముల లేదంటే 3 పిడికెళ్ళ అటుకులు తీసుకోవాల్సి ఉంటుంది. అంటే మామూలుగా ఈ పేపర్ అటుకులు అవి కాకుండా మరి పూర్వకాలంలో ఉన్నటువంటి అటుకులు ఒక 3 సంఖ్య వచ్చే విధంగా 300 గ్రాములు తీసుకోండి. దాంట్లో ఒక 100 గ్రాములు బెల్లాన్ని పొడిగా చేసి కలిపి, అంటే ఏదైనా ప్రసాదంగా తయారు చేసి ఏదైనా విష్ణుమూర్తి సంబంధించిన ఆలయంలో, వెంకటేశ్వర స్వామి టెంపుల్ అన్నా విష్ణుమూర్తి సంబంధించిన టెంపుల్లో నైవేద్యంగా సమర్పించి అక్కడ ఉన్నటువంటి భక్తులకి పంచిపెట్టడం వల్ల చాలా శీఘ్రంగా ఇమీడియట్గా మీకు రావాల్సినటువంటి ధనం రావడం కానీ దాని ఫలితం మీరు అనుభవంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫస్ట్ టైం చేయడం వల్ల పెద్దగా ఫలితం కనబడకపోతే మళ్ళా ఒక వారం గ్యాప్ ఇచ్చి మళ్ళా చేయడం వల్ల కూడా ఫలితం రావడం జరుగుతుంది. ఇంకా మూడోసారి చేసే పని లేకుండానే రావడం జరుగుతూ ఉంటుంది. ఇది ముఖ్యంగా మీరు బుధవారం రోజు కానీ శనివారం రోజు కానీ చేసే ప్రయత్నం చేయండి, ఖచ్చితమైన ఫలితం పొందుతూ ఉంటారు. అలాగే ఏదైనా అమ్మవారి ఆలయంలో కనకదుర్గ కానీ ఏ అమ్మవారి టెంపుల్లో అయినా పర్లేదు, ఒక శుక్రవారం రోజు ఒక 9 తమలపాకులు తీసుకోండి. 9 తమలపాకులు కలిపి ఆ తమలపాకులతో పాటుగా ఒక దానిమ్మ ఫలం మంచి రౌండ్గా ఉన్నది, ఎటువంటి మచ్చలు లేనిది, చాలా ఫలది మంచి ఫ్రూట్ఫుల్గా ఉన్నదాన్ని అమ్మవారి ఆలయంలో తమలపాకులతో కలిపి శుక్రవారం కానీ మంగళవారం కానీ ఇచ్చి మీ మనసులో కోరుకోవడం వల్ల కూడా మరి తొందరగా మీకు సంపద చేకూరే అవకాశం ఉన్నది. ఈ విధంగా చేయడం వల్ల. అలాగే కొంతమంది అవకాశం ఉన్నవాళ్ళు మంగళవారం రోజు సాయంకాలం పూట, అంటే సాయంకాలం 6 నుంచి 7 గంటల మధ్యలో, 8 గంటల మధ్యలో ఏదైనా హనుమాన్ ఆలయంలో, హనుమాన్ టెంపుల్లో 6 గులాబీ పువ్వులు స్వామివారికి సమర్పించడం వల్ల కూడా తొందరగా మీకు ఏదైనా ఓర్పు సహనంతో చేయవలసి ఉంటుంది. ఏ పరిహారం అయినా ఒకే సమయంలో నమ్మకంతో చేయవలసి ఉంటుంది. ఈ పరిహారానికి ఉపయోగించే వస్తువులు కూడా చాలా నీట్గా శుభ్రంగా ఉండాలన్నమాట. ఇప్పుడు తమలపాకులు తీసుకుందాం అనుకుందాం, అవి ఏమాత్రం చిరిగిపోకుండా పుచ్చిపోకుండా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. నమ్మకంతో చేయడం వల్ల ఇప్పుడు చెప్పినటువంటి రెమెడీలన్నీ కూడా నాకుగా నేను చెప్పినవి కాకుండా చాలా కాలంగా పెద్దవాళ్ళు చెప్పినవి స్వయంగా చాలామంది పాటించి దానివల్ల ఫలితం పొందినవి కూడా ఉన్నాయి. కాబట్టి చిన్న రెమెడీ ఒకసారి ఆచరించి చూడండి, కష్టాల నుంచి ఇబ్బందుల నుంచి బయటపడే ప్రయత్నం చేయండి. స్వస్తి.